mega డిఎస్సీ ఎన్నికల స్టంట్ మాత్రమేనని నిరుద్యోగ యువతను మోసం చేసిన సీఎం జగన్ రెడ్డిని యువత ఓటుతో బుద్ధి చెప్పాలని తెలుగు యువత నాయకులు అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ పేరుతో తెలుగు యువత నాయకులు కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రత్యేక జాబ్ క్యాలెండర్ అని రాష్ట్రంలో లక్షలాది యువత భవిష్యత్తును జగన్ నాశనం చేశారని విమర్శించారు. అన్ని వర్గాలను మోసం చేస్తున్న జగన్ రానున్న ఎన్నికల్లో తరిమి కొట్టడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని వారు అన్నారు.
రాష్ట్రంలో మౌలిక వసతులు కావాలన్నా, గుంతల రోడ్లు కావాలన్నా, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా మీ యొక్క వేసే మొదటి ఓటుని ఎవరికైనా ఆలోచించుకోమని చెప్పేసి యువతి యువకులకు అందరికి కూడా, కొత్త ఓటర్స్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం. మీరు ఓటు మన ప్రాథమిక హక్కు, ఆ ఓటుని ఖచ్చితంగా వేయండి. ఓటుని మీ ఓటు మీరు వేయకంటే వేరే వాళ్ళు మీ ఓటు వేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ రాష్ట్ర భవిష్యత్ నిర్దేశకులు కాబట్టి ఓటుకు మీరు ఖచ్చితంగా హాజరకండి. ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లే నాయకుడికి మీరు ఓటేయండి అని చెప్పేసి ఈరోజు యువత విద్యార్థులకి.
పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయిన వాళ్ళకి ఓటైతే ఎవరికైతే ఇప్పుడు చెందాలనేసి మన చంద్రబాబు నాయుడు గారు దీనికి ఓకే చేసి మాకు పార్టీ ఆఫీస్ నుంచి పంపించారు. సో దీని గురించి మన వాళ్ళంతా ఈరోజు మీటింగ్ సమావేశం పెట్టి ఈ సమావేశంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా మీడియా మిత్రులకి నా ఒక నమస్కారం తెలియజేస్తున్నాను. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఓటు వేయాల్సింది చాలా ముఖ్యం. మీ ఒక్క ఓటుతో గెలుపు కూడా ఉంది, మీ ఒక్క ఓటుతో ఓడింపు కూడా ఉంది, రెండు ఉంది. కానీ ఈ ఓటు మాత్రము మీరు వృధా చెయ్యొద్దండి దయచేసి. దాంతోపాటు మన ఇంట్లో తల్లి తండ్రి కాలేజీలకు కానీ పంపించి, స్కూల్ కానీ పంపించి పిల్లలకి చదివించి వాళ్ళు చదువు పూర్తి అయిన తర్వాత వాళ్ళు చదువు పూర్తి అయిన తర్వాత ఆ పిల్లలకి జాబ్ రావాలనేసి కోరుకుంటారు. కానీ జాబ్ వచ్చేదానికి పిల్లలు ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో?
ఈ ఎన్నికల్లో ఈ అరాచక పాలనని తరిమి కొట్టాలంటే యువతతోనే సాధ్యమని పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారిని పెద్ద ఎత్తున ఈ క్యాంపెయిన్ తీసుకోబోమంటున్నారు. కాబట్టి మేము ప్రతి ఒక్క కళాశాలకి తిరిగి ప్రతి ఒక్క యువకుడిని ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క తలుపు తట్టి ఆ యువకుడిని మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు మారుస్తామని ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం. దీంతో పాటు ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు వచ్చాయనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఒక కియా కానివ్వండి, ఒక డిక్సన్ కానివ్వండి, ఒక జోహో కానివ్వండి, ఒక అశోక్ లైలాండ్ కానివ్వండి, ఒక సిలికాన్ కార్బన్, ఇలాంటి ఎన్నో పరిశ్రమలు, లూలు కానీ ఇవన్నీ వచ్చింది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈ కంపెనీలన్నీ తరిమి కొట్టి హైదరాబాద్కో చెన్నైకో పోయేటట్లు చేశారు. ఈరోజు మన రాష్ట్రంలోని యువత ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళి